ప్రభావతి కిందకి దిగి బాలును చూసి అంటాది, అయ్యా మళ్ళీ తాగొచ్చినట్టున్నారు, ఈ మధ్యన మానేశాడు కావాలనుకున్నాను. అబ్బే అదేం లేదు. అంతలో మనోజ్ వచ్చి అంటాడు, ఏంటి న్యూసెన్స్, ఏం జరుగుతుంది ఇక్కడ అని. బాలు అంటాడు, నీకు ఒక రూమ్ ఉంది కదా, తలుపు ఉంది కదా, వెళ్ళి తలుపేసుకుని రూమ్లో పడుకో. మనోజ్ అంటాడు, అనవసరంగా తాగొచ్చి మాట్లాడుకు, మీనా బాలును తీసుకుని వెళ్ళు అని చెప్తాడు మనోజ్. అంటది రవితో, ఏంటి రవి ఇది, మళ్ళీ బాలు తాగొచ్చాడు, బాలు వల్ల ఇంట్లో మళ్ళీ గొడవలు అవుతాయి. అప్పుడు బాలు అంటాడు, డబ్బులమ్మా, ఇక్కడ ఏం జరిగినా మీ అమ్మాళ్ళ ఇంట్లో చెప్పాలా, మీ అమ్మ డబ్బు తీసుకుని వచ్చి మమ్మల్ని అవమానించాలా? అంతలో ప్రభావతి అంటది, ఏ నీ పెళ్ళం మాత్రం ఏం చెప్పదా, ఇక్కడ జరిగేవన్నీ పొద్దున్నుంచి రాత్రి దాకా వార్తలు వార్తలు చదివేనట్టు చదువుతుంది నీ పెళ్ళం. అప్పుడు బాలు అంటాడు, అవునా, అయితే మా అత్తగారు దాన్ని అలుచుగా తీసుకుని ఎప్పుడైనా వచ్చి నాన్న అవమానించారేటి? ప్రభావతి అంటది, శృతి వాళ్ళ అమ్మ పెద్ద మనసుతో డబ్బు ఇవ్వాలనుకో, దానికి నువ్వు గొడవ పెద్ద చేసి ఆవిడని అవమానించావు. అప్పుడు మీనా అంటది, ఏమన్నారు, ఆవిడ డబ్బు తీసుకుని వస్తే మనం తీసుకోవాలా? ఇప్పుడు మీరు మీ కొడుకు డబ్బు తీసుకోలేదే మీ కొడుకుని తిడుతున్నారా? ఎవరో దారిని పోయే వాళ్ళు దానం చేస్తే మనం తీసుకోవాలా? చందాలు ఇస్తే చేతులు చాపాలా? ఏంటి మాట్లాడుతున్నారు మీరు? అప్పుడు ప్రభావతి గట్టిగా ఏ అని అరుస్తుంది. మీనా అంటది, ఏ ఏంటి ఏ, డబ్బులు ఇస్తే మనం తీసుకోవాలా? ఆవిడ ఏమన్నారో మీరు వినలేదా? వాళ్ళ ఆయన లోన్ ఇవ్వకపోతే మనం ఇల్లే కట్టలేమంట, ఆవిడ ఇచ్చిన ఐదు లక్షలు తీసుకోకపోతే రూమ్ ఎన్నటికీ కట్టలేమంట, మీరు ఆవిడని సమర్థిస్తున్నారా? రోహిణి మనోజ్ని ఏమైనా అంటే ఊరుకుంటుందా? శృతి రవిని ఏమైనా అంటే ఊరుకుంటుందా? మరి ఆవిడ మామయ్య గారిని అంతగా అవమానిస్తే మీరెందుకు ఊరుకున్నారు? అదే నేనయ్యుంటే ఆ కథ వేరేగా ఉండేది. పైగా డబ్బు తీసుకోలేదని మా ఆయన్నే అంటారేటి? మీ భర్తని ఎవరైనా ఏదైనా అంటే ముందుగా నోరెప్పాల్సింది మీరు, అవునా కాదా చెప్పండి. నా భర్త ఇంతమంది ఉన్నా కూడా చేయలేని పని చేశాడు. ఈ ఇంటి యజమాని గౌరవాన్ని వెయ్యి రెట్లు పెంచారు. అసలు మన మధ్య గొడవ పుట్టించడానికి ఆవిడొచ్చారు. అసలు సోఫాలు తిప్పి పంపినప్పుడే ఈ ఇంటికి ఒక గౌరవం ఉందని ఆవిడకి అర్థం కాలేదా? లక్షన్నర సోఫాలే తీసుకోలేని వారు ఐదు లక్షలు తీసుకుంటారని ఎలా అనుకున్నారు? నా భర్త రెచ్చిపోయి మాట జారితే గొడవ పెద్ద చేసి శృతి మనసు మార్చేద్దాం అనుకున్నారు, దానికోసమే ఆవిడ వచ్చారు అని చెప్తది మీనా. అంతలో బాలు క్లాప్స్ కొడతాడు. మీనా అంటది శృతితో, శృతి నువ్వు నా చెల్లెల్లాగా అనుకుంటున్నాను, ఒక జవాబు చెప్పు నాకు. పుట్టింటి డబ్బు తీసుకుని మామి రూమ్ కడితే అది నీ గౌరవమా? నీ భర్తకు గౌరవమా? నీ అత్తకు గౌరవమా? శృతి అంటది, ఏమో మీనా, నేను అంత డీప్ గా ఆలోచించలేదు, నువ్వు చెప్తుంటే కరెక్టే అనిపిస్తుంది. రోహిణి మా ఆయన తాగొచ్చాడు అన్నావు, ఏ రోహిణి మా ఆయన తాగొచ్చి వాగాడా? ఏం వాగాడు? తండ్రి చంపదెబ్బ కొడితే తల వంచుకొని నిలబడ్డాడు, ఆయన వల్ల పరువు పోయిందని చెప్తావా? ఈ ఇంటి మర్యాద పరువు తాగినంత మాత్రాన పోదు. పెళ్లి మండపం నుండి డబ్బులు తీసుకుని వెళ్ళిపోవడం వల్ల పది మంది ముందు ఆయన తలదించుకున్నట్టు చేశారు, అప్పుడు పోయింది ఆ పరువు. పెళ్ళాం డబ్బులు ఇవ్వలేదని, తల్లి డబ్బులు ఇవ్వలేదని పోయి గుడి ముందు అడుక్కుంటే అప్పుడు పోతుంది పరువు. మీ ఆయనకి అంత ఇబ్బంది అయితే మీ ఆయనకి ఒక రూమ్ ఉంది, దానికి ఒక తలుపు ఉంది, వెళ్ళి తలుపేసుకుని పడుకోమని చెప్పు. బిజినెస్ మ్యాన్ అయితే షాప్లో చూసుకోమను.
ఈ ఇంట్లో ముగ్గురు కొడుకులు సమానమే. అప్పుడు మనోజ్ అంటే రోహిణి మాత్రం ఏమన్నదమ్మా, విన్నావా మీనా ఏమంటుందో? మీనా అంటది, రోహిణి ఒక్కదానికే చెప్పట్లేదు, నా భర్తనే తీసి పారేసినట్టు మాట్లాడొద్దని అందరికీ చెప్తున్నాను. ఏ రవి, మీ అత్తయ్య గారు వచ్చి అలా మాట్లాడుతుంటే నువ్వే సమాధానం చెప్పుంటే మీ అన్నయ్య సమాధానం చెప్పేదాకా వచ్చుండేది కాదు కదా. నిజమే వదిన, నాకు నచ్చలేదు కానీ ఏం మాట్లాడాలో తెలియలేదు. ఎవ్వరూ మాట్లాడరు కానీ మా ఆయన మాత్రం దోషిలా నిలబడబెడతారు అని చెప్తుంది మీనా. మళ్ళీ తలా ఒక మాట ఈయన్నే అంటారు. శృతిని బయటకు పంపాలని చూసిన వాడే అయితే ఆ రోజే తీసుకుని వచ్చే వాళ్ళం కాదు. తర్వాత మీ ఇద్దరు విడివిడిగా ఉన్నప్పుడు కూడా ఇంటికి రమ్మనేది ఆయన ఎప్పుడు అందరూ కలిసి ఉండాలని అనుకుంటారు. కానీ మూడో వ్యక్తి వచ్చి మాట్లాడడం వల్లే ఈ గొడవలన్నీ వస్తున్నాయి. లాస్ట్లో మామయ్య గారు నేను ఏదైనా తప్పుగా మాట్లాడి నన్ను క్షమించండి అని చెప్పి వెళ్ళిపోతుంది మీనా. మేడపైన బాలు మీనా ఇద్దరు కూర్చొని ఉంటారు. బాలు చాలా బాధపడుతూ ఉంటాడు, నాన్న నన్ను కొట్టాడని. మీనా అంటది, ఏమి మీ నాన్న కొట్టారని బాధపడుతున్నారా? అవును, మా నాన్న కొట్టాడు కదా నన్ను. నిన్ను మీ అమ్మ ఎప్పుడైనా కొట్టిందా? అమ్మ నన్ను కొట్టడానికి నేను కనపడిన వాళ్ళందరినీ కొట్టడానికి ఉరకను. ఆడలేదు మగాలేదు, కోపం వస్తే ఇంగితం మర్చిపోతే ఎలా? ఆవిడతో అలా మాట్లాడతారా? మెడపట్టి గెంటేస్తానని చెప్తారా? అప్పుడు బాలు అంటాడు, ఆవిడ అన్నమాట మంచిదేనా? మీనా అంటది, ఆవిడ ఏదైనా అనుకో, కానీ మీరు అలా అనడం తప్పు. మా నాన్న నన్ను కొట్టాడు, అందుకే తాగేసి వచ్చాను అని చెప్తాడు బాలు. రూమ్ వల్లే కదా గొడవంతా అవుతుంది, ఆ రూమ్ నేనే కడతాను అని చెప్తాడు బాలు. సరే పడుకోనని చెప్తుంది మీనా. అప్పుడు బాలు అంటే, మా నాన్న అంటే నాకు చాలా ఇష్టం, ఆయన బాగుండాలి అని చెప్తూనే పడుకుంటాడు బాలు. ఉదయాన్న అవుతుంది. బాలు స్నానం చేసి బొట్లు పెట్టి దేవుడికి పూజ చేస్తూ ఉంటాడు. హారతి ఇచ్చి గంట మోగిస్తాడు. ఆ సౌండ్కి అందరూ కిందకి దిగుతారు. బాలు వాళ్ళ నాన్నగారు అంటారు, ఇదేటి ఇది కల నిజమా? ప్రభావతి అంటది, నేను కల్లో కూడా అనుకోలేదు వీడు పూజ చేస్తాడని. అంతలో బాలు హారతి తీసుకుని వచ్చి, హారతి తీసుకో ప్రభావతి, నానా తీసుకో నానా అని చెప్పి అందరికి హారతి ఇస్తాడు. సత్యం అంటాడు, అసలు ఏంట్రా ఇదంతా అని. బాలు అంటే, నన్ను క్షమించి దీవించండి నాన్నగారు, నేను నేను తాగి వాగాను నాన్నగారు, మా కోసం మీరు ఎన్నెన్నో చేశారు నాన్నగారు, మాకు అసలు రూమే వద్దు నాన్నగారు, ఆ రూమ్ వల్లనే గొడవ అవుతుంది నాన్నగారు, మీరు మా కోసం రూమ్ కట్టాలని ఆరాట పడుతున్నారు, దానివల్ల చాలా గొడవలు అవుతున్నాయి నాన్నగారు, మాకు ఆ రూమే వద్దు నాన్నగారు, ఈ నరదిష్టి, ఆ నరఘోష, ఆ నరపీడ వద్దు నాన్నగారు, మాకు అసలు రూమే వద్దు నాన్నగారు అని చెప్తాడు బాలు. సత్యం అంటారు, రూమ్ లేకపోతే ఎలారా అని. బాలు రూమ్ వల్ల వచ్చే రచ్చ రొచ్చు తొక్కలో ఫైటింగ్, పనికి మాల వాళ్ళతో ఫైటింగ్లు విసిగిపోయాను నాన్నగారు, కావాలంటే నేనే నా రూమ్ ని ఎప్పుడో వీలైనప్పుడు కట్టుకుంటాను నాన్నగారు. అప్పుడు ప్రభావతి అంటది, అమ్మయ్య నా ఇంటి పత్రాల మీద పడలేదు, బతికించావురా దేవుడా అని అనుకుంటది. అప్పుడు మనోజ్ అంటాడు, ఇలాగే నీ భార్య కూడా నువ్వు కొనిచ్చిన రోజే బంగారం వేసుకుంటానని శపథం చేసింది. అప్పుడు రోహిణి అంటది, ఆ శపథమే ఇంకా నెరవేరలేదు, ఇంకో శపథం ఎందుకులే బాలు. అంతలో మీనా వచ్చి, ఆపండి, ఏ ఎందుకు బంగారం కొనలేడు, ఎందుకు రూమ్ కట్టలేడు, మా కష్టంతో మేము రూమ్ కట్టుకుంటాం అని చెప్తుంది మీనా. ఏమండి మీరు రూమ్ కడుతున్నారు, మనం అందులో ఉంటున్నాం, కట్టి వీళ్ళ నోళ్ళు మూయించాలి. అప్పుడు సత్యం అంటారు, సరే మా నేను కొంచెం సాయం చేస్తానని. అంతలో మీనా అంటది, అవసరం లేదు మామయ్య, అందులో ఒక్క రూపాయి కూడా మీది వద్దు మామయ్య, అందులో మీరు ఒక్క రూపాయి ఇచ్చినా నా భర్తని వీళ్ళందరూ ఎగతాళి చేస్తారు, రూమ్కి అయ్యే ఖర్చు అంతా మా ఆయన భరిస్తారు.
ప్రభావతి అంటది, మంగమ్మ రెండో శబ్దం చేసిందిరా, వాడు కారు తోలి నువ్వు పువ్వులల్లి మీ రూమ్ కట్టేస్తారు, మేము చూసేస్తాము. సత్యం అంటారు, ఎందుకమ్మా నేను కొంచెం సహాయం చేస్తానని. వద్దు మామయ్య అంటది మీనా. అప్పుడు మీనా వంటగదిలో ఉంటది.
సరే మీకు నచ్చింది మీరు చెయ్యండి అని చెప్తారు సత్యం.
బాలు వంటగదికి వస్తాడు. ఎందుకు అలా శపథం చేశావు మీనా? అప్పుడు నా భర్త కొనిచ్చినప్పుడే వేసుకుంటాను బంగారం అని శపథం చేశావు. ఇంతవరకు ఆ పసుపు తాడే వేసుకుని తిరుగుతున్నావు. ఆ పుస్తులు తప్ప ఏం చేయించలేకపోయాను నేను. ఇప్పుడు ఏకంగా నా డబ్బుతోనే రూమ్ కట్టిస్తానని శపథం వేశావు. గోడనైనా కట్టించగలనని భయం వేస్తుంది నాకు తెలుసా? మీనా అంటది, లేదు మీరు తలుచుకుంటే చేస్తారు. మీ చెల్లి పెళ్లికి సాయం చేయించలేదా? నాకు బండి కొనలేదా? నాకు షాప్ పెట్టించలేదా? నాతో పూల షాప్ పెట్టించలేదా? అలాగే ఈ రూమ్ కూడా కడతారు. బాలు అంటాడు, అప్పులు కట్టేవాడు వడ్డీలు కట్టేవాడు రూమ్ ఎలా కడతాడు? ఏమండి మనం రూమ్ కట్టకపోతే ఇప్పుడు మామయ్య రూమ్ కడతారు. ఎందుకు ఈ వయసులో ఆయన ఇబ్బంది పడ్డామని అందుకే మేమే కడతామని చెప్పాను. బాలు అంటాడు, నడవడానికి దారే లేని చోట నువ్వు కారు నడపమని చెప్తున్నావు. మీనా అంటది, ఒక ఐడియా వచ్చిందండి. ఏమది? మనం ఇంకో కారు కొందాం, ఆ కారు అద్దెకిద్దాం, వచ్చే అద్దె చీటీ కడదాం, ఆ చీటీ ముందే పాడి రూమ్ కడదాం అని బాలుతో ఇలా చెప్తుంది మీనా.